దేవుడు నమ్ముకోవాలంటే నీ వేషము చూడడు.
ఆమేన్.
దేవుడు నమ్ముకోవాలనుకుంటే నీ కట్టు చూడడు. దేవుడు నమ్ముకోవాలంటే నువ్వు బొట్టు పెట్టుకున్నావనే చూడడు, నువ్వు కాటుక పెట్టుకున్నావనే చూడడు. నువ్వు ఏది పెట్టుకున్నా ఎలా ఉన్నా సరే దేవుడికి కావాల్సింది నీ హృదయం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి కావాలంటే ఆయన ఏం కావాలని కోరుకున్నాడు తెలుసా? హృదయం కోరుకుంటున్నాడు.
హృదయం.
చాలా మంది అంటారు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే ఏవో అందులో దిగిపోయారు, అందులో పడిపోయారు అనుకుంటారు. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకోవాలనుకుంటే అయ్యో మా బొట్టు తీసేయాలి కదా, విధవరాలులాగా ఉండాలేమో అనుకుంటారు. అయ్యో యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే మా పరిస్థితులన్నీ గందరగోళంగా ఉంటాయి, ఒక పువ్వులు పెట్టకూడదు అనుకుంటారు, ఒక ముఖానికి ఏమి రాసుకోకూడదు అనుకుంటారు, ఒక గాజులు వేసుకోకూడదు అంటారు, ఒక పూసలు వేసుకోకూడదు అని చెప్పేసి ప్రజల్ని మభ్య పెట్టి భ్రమలో చేస్తున్నారు అనేక మంది. కానీ దేవుడి వాక్యం చెప్తాం తెలుసా, నీ వేషము చూడడు దేవుడు. నువ్వు ఏ బట్టలు వేసుకున్నావో చూడడు దేవుడు. నువ్వు తెల్ల బట్టలు వేసుకుంటే పవిత్రుడైపోవు, నల్ల బట్టలు వేసుకుంటే నువ్వు అపవిత్రుడైపోవు. నువ్వు ఏ బట్టలు వేసుకో, నువ్వు ఏ బొట్టు పెట్టుకో, ఏ గాజు వేసుకో, ఏం చేసుకో, ప్రియమైన దేవుని సంగమా చెప్తా ఉన్నాడు దేవుడు. దేవుడట నీ వేషాన్ని లక్ష్య పెట్టడు. దేవుడు లక్ష్య పెట్టేది ఏంటో తెలుసా? ఆయన కళ్ళు దేని మీద ఉంది తెలుసా? మానవుని యొక్క హృదయం మీద ఉంది. మానవ హృదయం కావాలని కోరుకుంటున్నాడు ఆయన. ఎందుకంటే నా పోలిక చెప్పినటువంటి సృజించినటువంటి మానవులు నాలాగా పరిశుద్ధంగా బ్రతకాలి, నాలా పరిశుద్ధంగా బ్రతకాలి.
ఆమేన్.
నేను ఈ లోకాన్ని జయించిన రీతిగా వారు ఈ లోకాన్ని జయించాలి. అందుకే ప్రభువు తన శిష్యుల దగ్గర అంటున్నాడు, నేను ఈ లోకాన్ని జయించిన రీతిగా మీరు ఈ లోకాన్ని జయించండి. నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను, మీరు కూడా వెలుగుగా ఉండండి అన్న దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవుణ్ణి నమ్ముకోవాలనుకుంటే నీ కట్టుతో పని లేదు, నీ బొట్టుతో పని లేదు, నీ హృదయంతోనే పని.
ఆమేన్. హల్లెలూయా.
అలా సూటిగా చెప్పగలిగిన వాడే నిజమైన క్రైస్తవుడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుణ్ణి నమ్ముకోవాలనుకుంటే ఆ దేవుణ్ణి నమ్ముకోవాలంటే ఎన్నో అడ్డులు, ఎన్నో అడ్డులు. అల్లా అక్కడికి వెళ్ళకూడదంట, అల్లి ఇక్కడికి వెళ్ళకూడదంట, అల్లగా ఆ బట్టలు వేయకూడదంట, ఈ బట్టలు వేయకూడదంట, ఎన్ని మాటలు. ఆ దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఏది ఉందో అది ప్రకటించాలి. నువ్వు ఎన్ని సంవత్సరాలు సీనియర్ సేవకుడు అవ్వచ్చు, ఎన్ని సంవత్సరాల సీనియర్ క్రైస్తవుడు అవ్వచ్చు, కానీ దేవుని వాక్యం ఏం చెప్తా ఉందో తెలుసా?
హల్లెలూయా.
నీ కట్టుతో పని లేదు, నీ బొట్టుతో పని లేదు, నీ హృదయంతోనే పని. అందుకే అంటాడు ఈ పరిశుద్ధ గ్రంథంలోనంట ఒక్క పొల్లైన కూడా లేదంట. అన్ని సత్యాలు, అన్ని నిజాలు.
అందుకే ప్రపంచం మొత్తం ప్రపంచం మొత్తం వేల భాషల్లో నేటికి వేల భాషల్లో తర్జుమా అవుతున్నటువంటి ఏకైక గ్రంథం ఈ పరిశుద్ధ గ్రంథము. దేవుని స్తోత్రం. అందుకే దీనికి అంత ప్రాముఖ్యత.
హల్లెలూయా.
ఎన్ని గ్రంథాలు ఉన్నాయి, అన్ని గ్రంథాలకి వేరు వేరు పేర్లు కలిగి ఉండొచ్చు, కానీ ఈ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథము అని పేరు ఈ ఒక్క బైబిల్ గ్రంథానికి మాత్రమే ఉంది. వాక్యమే మనకి ఆధారం, వాక్యమే మనకు ఆధారం. కనుక చాలా మంది అనుకుంటారు అటు రీతిగా, అది కాదండి దేవుడు కోరుకునేది. దేవుడు కోరుకునేది అది కాదు, అలంకరణ కాదు. దేవుడు ఏం చెప్తారో తెలుసా? దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? నీ అలంకరణ విషయంలో నీవు తగు మాత్రము తగ్గించుకో అని అంటున్నాడు.
హల్లెలూయా.
నీ అలంకరణ విషయంలో దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? తగ్గించుకోమంటున్నాడు, హెచ్చుగా ఉండొద్దు అంటున్నాడు. అంటే మన అలంకరణ ద్వారా ఇతరులు మనల్ని ఆకర్షించి మన ద్వారా వాళ్ళు పాపంలోకి వెళ్ళిపోకుండా మీరు కొంచెం తగ్గించుకోమని దేవుడు చెప్తా ఉన్నాడు, కానీ మొత్తం తీసేయమని కాదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యం అదే చెప్తా ఉంది. ఏం చెప్తా ఉంది తెలుసా? తగ్గించుకోండి, తగు మాత్రం తగ్గించుకోండి. ఎక్కువ మేకప్ మీద ఉన్నారా తగ్గించుకోండి, ఎక్కువ ఆడంబరాల్లో ఉన్నారా తగ్గించుకోండి, ఎక్కువ ఆకర్షించే డ్రెస్సులు వేస్తున్నారా తగ్గించుకోండి. ఎందుకంటే నీ యొక్క అలంకరణ ద్వారా, నీ యొక్క అలంకరణ ద్వారా, నీ యొక్క పైవేషం ద్వారా ఇతరులు బలహీనులైపోకుండా, ఇతరులు పాపంలో పడిపోకుండా మీ అలంకరణ విషయంలో తగ్గించుకోండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. మొత్తం తీసేయమని మాత్రము కాదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకో మాట కూడా చూద్దాం, ఇంకో మాట కూడా చూద్దాం, ఇంకో మాట కూడా చూద్దాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం ఒకసారి చదువుదాం.
వెలిచూపు వలన కాక
ఆ వెలిచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నామంట.
విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము.
చూసారా? చూసారా? పౌలు భక్తులు గలతీ సంఘానికి చెప్తా ఉన్నాడు, వెలిచూపు వలన కాక విశ్వాసంతో మేము నడుచుకుంటున్నాం. వెలిచూపు అంటే బయట చూపులు కాదు, తెల్లగా బట్టలు వేసుకున్నాం, దేవుడి మందిరానికి వచ్చేసారు, అబా పరిశుద్ధులు అని అనుకోవడం తప్పు. వెలిచూపు చూడకూడదంట, విశ్వాసము చూడాలంట, విశ్వాసం చూడాలంట, విశ్వాసం చూడాలి. అది ఎంత పెద్ద వ్యక్తి అయినప్పటికీ, అది ఎంత చిన్న వ్యక్తి అయినప్పటికీ, అది ఎంత పెద్ద సేవకుడు అయినప్పటికీ, అది ఎంత చిన్న సేవకుడు అయినప్పటికీ, అది ఎంత పెద్ద విశ్వాసం అయినప్పటికీ, చిన్న పిల్లడైన దేవుని మందిరంలో చూసేది ఏంటి తెలుసా? విశ్వాసం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
విశ్వాసముతో మనం ముందుకు వెళ్తాంట. కొండతో మాట్లాడితే కొండలు సముద్రంలో పడదంట, చెట్టుతో మాట్లాడితే చెట్టుని సముద్రంలో పడదంట.
ఆమేన్.
విశ్వాసముతో మనం ఉండగలిగితే ఎన్నో అద్భుత కార్యాలు మనం చూస్తాము.
హల్లెలూయా.
అద్భుత కార్యాలు మన ద్వారా దేవుడు చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
దేహమును చీరుకొనకూడదు,
నీ దేహమును చీల్చుకొనకూడదు.
ఏం చేయకూడదంట? చీల్చుకోకూడదంట. మనకి ఇష్టమైన వాళ్ళు ఒకవేళ భూమి మీద ఉన్నప్పుడు కానీ వారు చనిపోతే మనం ఏం చేస్తూ ఉంటాం తెలుసా? వాళ్ళ పేర్లు రాసుకుంటాం. ఎక్కడ రాసుకుంటాం? శరీరం మీద రాసుకుంటాం. ఒకవేళ మన అమ్మగారు చనిపోయారు అనుకోండి, మన అమ్మ అని పేరు రాసుకుంటాం. లేదంటే మన స్నేహితుడు చనిపోయాడు అనుకోండి, మన స్నేహితుడి పేరు ఇక్కడ రాసుకుంటాం. లేదంటే మనకి ఇష్టమైనటువంటి దేవుడి పేరు ఇక్కడ ఇక్కడ రాసుకుంటా ఉంటాం. అయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము ఏం చెప్తా ఉందో తెలుసా? సచ్చిన వారి కొరకు మీ శరీరాన్ని చీరుకోకూడదంట.
చీరుకొనకూడదు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
చచ్చిపోయిన వారి కొరకట మన శరీరాన్ని అంట చీల్చుకోవద్దంట. ఇంకా చదువు ఉంది.
పచ్చబొట్టు నీ దేహమునకు పొడుచుకొనకూడదు.
పచ్చబొట్టులు నీ దేవునకు పొడుచుకొనకూడదంట. చూసారా? మీకు విషయం తెలుసా? భూమి మీద హెచ్ఐవి ఎయిడ్స్ ప్రధానంగా ముందుకు వెళ్ళిపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఇదొక కారణము. ఎందుకంటే ఒకప్పుడు పచ్చబొట్లు పొడిపించుకుంటే ఓన్లీ సూదుల ద్వారా పొడుచుకునేవారు. ఆ సూదులు ఒకరికి ఇంకొకరికి ఇంకొకరికి ఇంకొకరు వెళ్ళిపోయి ఈ వైరస్ అనేది పూర్తిగా ఎక్కువగా వ్యాపింపజేసింది. సూదుల ద్వారా, రక్త మార్పిడి ద్వారా, ఈ పచ్చబొట్టుల ద్వారా కూడా ఎక్కువగా ప్రభావితం అయిపోయి అనేక దేశాలకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. లోకపరంగా ఆలోచన చేస్తే అటు రీతిగా వెళ్తే, అయితే నేనంటాను, పచ్చబొట్టులు మీకు నచ్చినటువంటి దైవాన్ని వేసుకోవడంలో మీకు తప్పు లేదు. లేదా నీకు నచ్చినటువంటి స్నేహితుడిని నీ చేయి మీద వేసుకోవడం నీ ఆలోచన తప్పు లేదు. కానీ దేవుడు ఆలోచన ఏంటో తెలుసా? ఆయన అంటాడు, నీ ఆలోచన వేరు, నా ఆలోచన వేరు, నీ తలంపు వేరు, నా తలంపు వేరు. నేను ఏది నిన్ను కోరుకు కోరుకోవాలనుకుంటున్నా తెలుసా? నీ నుంచి నీ హృదయం కావాలని నేను కోరుకుంటున్నాను. అయితే మనిషిగా భూమి మీద పుట్టినటువంటి నీవు ఏం చేయాలంటే పచ్చబొట్టునంట నీ శరీరం మీద వేసుకోకూడదంట. ఒకసారి చదువు ఫస్ట్ నుంచి మళ్ళీ గట్టిగా.
చచ్చిన వారి కొరకు నీ దేహమును చీరుకొనకూడదు.
సచ్చిన వారి కొరకు నీ దేహమును చీల్చుకొనకూడదు.
పచ్చబొట్లు నీ దేహమునకు పొడుచుకొనకూడదు.
పచ్చబొట్లు నీ దేహమునకు ఆ ఇంకా పచ్చబొట్లు అంటే నీ దేహానికి పొడుచుకోకూడదంట.
నేను మీ దేవుడైన యెహోవాను.
నేను మీ దేవుడైన యెహోవాను. దేవుడు చెప్తా ఉన్నాడు, ఏదైనా చెయ్యి, తగు మాత్రమే చేసుకుని వెళ్ళిపో, కానీ నీ జీవితాన్ని నీ శరీరాన్ని చీల్చేటట్లుగా ఏ పని కూడా చేసుకోకూడదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? హృదయం. ఈ హార్ట్ కానీ దేవుడికి ఇచ్చినట్లయితే ఆయనకి వెళ్ళిపోతుంది. ఇది కానీ ఇవ్వకపోతే మనం ఎంత చేసినా సరే మన జీవితం మన రీతి వెళ్తుంది. కనుక ప్రభు కోరుకున్నది ఒక్కటే, ప్రభు కోరుకున్నది ఒకటే, ప్రభు కోరుకున్నది ఒక్కటే.
గలతీ గలతీ
గలతీలో రెండు ఆరులో అన్నాడు కదా, పై వాటిని కాదు, పై వాటిని కాదు, అలంకరణ విషయంలో, అలంకరణ విషయంలో మనకి మనం ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో అప్పుడు ముందుకు మనం సాగిపోతాం.
తెలివిగల వారి రెండు ఆరా.
ఎన్నికైన వారుగా ఎంచబడిన వారుగా
ఆ ఏంటమ్మా?
ఎన్నికైన వారుగా ఎంచబడిన వారుగా.
ఓకే, ఇంకో వాక్యం చెప్తాను, ఎందుకు మీరు కంగారు పడిపోతున్నారు కానీ. ప్రకటన గ్రంథము ఆఖరిలో చూడండి, ప్రకటన ఏడు పద్నాలుగు చదవండి. మీకు ఎన్ని రెఫరెన్స్లు తీసుకురావాలని తీసుకొస్తా. మీరు బొట్లు గురించి కట్లు గురించి.
ఆరు.
ఏడు పద్నాలుగు ప్రకటన ఏడు పద్నాలుగు.
అందుకు నేను, అయ్యా, నీకేమి ఏమి తెలియననగా, అతడు ఇలాగ నాతో చెప్తున్నా, మీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను
అందుకు నేను అయ్యా నీకేమి తెలియనగా ఆ ఏమి చెప్తున్నాడు? మీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను
ఊదు ఊదుకొని
ఆ ఉతుక్కొని
ఊదుకొని వాటిని తెలుపు చేసుకొనిరి.
ఆ వాటిని ఆ తెలుపు చేసుకోవాలంట. చూస్తారా, ముందట ఇక్కడ ఈ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? మన వస్త్రాలనట గొర్రె పిల్ల రక్తంలాట ఉతుక్కోవాలంట. గొర్రె పిల్ల రక్తం అంటే ఈ లోకంలో కనబడే గొర్రె పిల్ల రక్తం కాదు, దేవుని చిందించినటువంటి రక్తము. ఈ నిబంధన రక్తములంట మన శరీరాన్ని మన బట్టలంట ఏం చేయాలి? ఉతుక్కోవాలంట. ఎందుకంటే అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడి వాక్యం ఏంటి తెలుసా? ఇస్సోపు లాంటిదంట. ఇస్సోపుతో నన్ను కడుగుము నాయనా అని దావీదు భక్తుడు చెప్తా ఉన్నాడు.
హిమము కంటే తెల్లగా.
హిమము కంటే నన్ను తెల్లగా చేయము. అందుకే దేవుని వాక్యం ఎలాంటిదో తెలుసా? దేవుని వాక్యం అంట సాకల వారిని సబ్బు వంటిదంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా,
సాకల వారు ఎలా అయితే వారి బట్టలు నిన్నగా ఉతుకుతారో, తెల్లగా చేస్తారట, మన దేహాన్ని మానవుడు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ పాపంలో ఉన్నా, ఏ బాధలో, ఏ ఇబ్బందులో, ఏ ఇరుకులో, ఎటువంటి చీకటిలో ఉన్నా సరంట, దేవుని దగ్గర మనం వెళ్తే దేవుడు అంట ఇస్సోపుతో కడిగినట్టు హిమము కంటే తెల్లగా మానవ హృదయాన్ని మారుస్తాడంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అటువంటి దేవుడు మనం కలిగి ఉన్నాం. అందుకే ఆయన అంటున్నాడు అనమాట, మీ వస్త్రాలని గొర్రె పిల్ల రక్తంలో చక్కగా ఉతుక్కోండి. గొర్రె పిల్ల రక్తం అంటే యేసుక్రీస్తు వారు చిందించినటువంటి నిబంధన రక్తం.
తెలుపు చేసుకో
ఆ రక్తంలో సర్వ మానవాళి హృదయాల్ని, సర్వ మానవాళి జీవితాల్ని, సర్వ మానవాళి బట్టలైనటువంటి జీవితాలని కడుక్కున్నట్లయితే అప్పుడు మనం పరిశుద్ధంగా వెళ్తామంట. అప్పుడు అటు ఈ లోకాన్ని ప్రభు జయించినట్టుగా మనము జయిస్తాం.
జయించగలరు.
ఆఖరిగా ఒకటో పేతురు మూడు మూడు చూసి ముగించుకుందాం. ఒకటో పేతురు రచన పత్రిక మూడు మూడు. ఒకటో పేతురు రచన పత్రిక మూడు మూడు. ఒకటో పేతురు మూడు మూడు. త్వరగా చదువుదాం.
జడలు అల్లుకొనుటియు, బంగారు నగలు పెట్టుకొనుటియు, వస్త్రములు ధరించుకొనుటియును
జడలు అల్లుకొనుడియు, బంగారు నగలు పెట్టుకొనుడియు, వస్త్రములు ధరించుకొనుడియు,
వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక.
వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక,
ఆ వెలుపటి అలంకారము మేము అలంకారముగా ఉండక
స్వాదువైనట్టు మృదువైనట్టు నైన గుణములను
సాధువైనట్టు మృదువైనట్టు ఆ ఏ గుణములు? సాధువైనట్టు మృదువైనటువంటి గుణాలు మనం కలిగి ఉండాలంట.
మృదువైనట్టు అక్షయ అలంకారము గల
అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు దేవుని స్తోత్రం.
మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని
హల్లెలూయా.
హృదయంలో ఉన్నటువంటి అంతరంగ స్వభావం ఏదైతే ఉందో అది అలంకరణగా ఉండాలంట. నీ జటల వల్ల కాదు, అది దేవుని దృష్టికి మిగులు విలువ గల, దేవుడికి విలువ కలిగినటువంటి అలంకరణ ఏంటి తెలుసా?
అది దేవు అది దేవుని దృష్టికి మిగులు విలువ గలది.
మన జటలు కాదు, ఇంకా చెప్తున్నాను, మన బంగారు ఆభరణాలు కాదు, మన వస్త్రాలు కాదు, హృదయములో అంతరంగ స్వభావము అంటే లోపల ఒక స్వభావం ఉంటుంది మానవుడికి, బయట ఒక స్వభావం ఉంటుంది. దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఒకలా ఉంటుంది, బయటికి వెళ్ళినప్పుడు ఒకలా ఉంటుంది. అయితే హృదయంలో ఏదైతే ఆ అంతరంగమైనటువంటి స్వభావము మనం కరెక్ట్గా మార్చుకుని ప్రభువు వైపు మనం పెట్టగలిగితే అప్పుడు లాస్ట్లో ఏమన్నారమ్మా?
అది దేవుని దృష్టికి మిగులు విలువ గలది.
అది దేవుని దృష్టికి మిక్కిలి విలువ కలిగి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మిక్కిలి విలువ కలిగినటువంటి అలంకారం ఏంటో తెలుసా?
మిగులు.
మిగులు విలువ కలిగినటువంటి అలంకారం ఏంటో తెలుసా? దేవునికి మన అంతరంగ స్వభావాన్ని ఎలా ఉందో అలాగా ఆయనకు సబ్మిట్ చేస్తే అప్పుడంటే ప్రభు మనల్ని ఏం చేస్తాడు తెలుసా? ఆయన దగ్గరికి చేర్చుకుంటాడు. ఆయన దగ్గర చేర్చుకున్న తర్వాత ఊరుకుంటాడా? ఆయన ఆశీర్వాదాలు మొదలు పెడతాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు తలుపు తీయగా దాన్ని మూసిన వాడు లేడు, దేవుడు తలుపు వేయగా దాన్ని తెరిచిన వాడు భూమి మీద ఎవడూ లేడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆశీర్వాదపు తలుపు మన జీవితాల్లో తెరవాలంటే అంతరంగంలో ఉన్నటువంటి స్వభావాన్ని మనము దేవునికి సబ్మిట్ చేయాల్సిందే. దేవునికి మన అలంకరణ విషయంలో మన అంతరంగంలో ఉన్నటువంటి అలంకారాన్ని కరెక్ట్గా మనం చేసుకున్నట్లయితే ప్రభు ఇక్కడ నివసిస్తాడు.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించినటువంటి పరిశుద్ధ స్త్రీలను తన స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ తాము అలంకరించుకుని.
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్ము తాము అలంకరించుకొనిరి.
చూసారా, చాలా మంది అనుకుంటారు, ఆడవారు అనుకుంటారు, నేను మహిళలను కించపరిచే ఆలోచన కాదు కాదు కానీ నేను దేవుని వాక్యం పట్టుకుని చెప్తా ఉన్నాను. దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా అలంకరణ విషయంలో? ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని వాక్యం చెప్తా ఉంది ఏం తెలుసా? ఈ మీ స్వపురుషులకు మీరు ఎప్పుడైతే లోబడి ఉంటారో అప్పుడే మీకు మీరు తగ్గించుకొని ఉన్నట్లయితే అప్పుడు మీరట నిజమైనటువంటి అలంకరణ దాచుకుంటారు.
స్వపురుష తమ్ము తాము అలంకరి
దేవుని స్తోత్రం. మీ అలంకరణ ఎలా ఉండాలి తెలుసా?
హల్లెలూయా.
సాధువైనటువంటి మృదువైనటువంటి అలంకరణ.
అక్షయ అలంకారం.
మరి అక్షయ అలంకరణ మన జీవితాల్లో రావాలంటే మన స్వపురుషులకు అంటే మన భర్తకు మనం లోబడి ఉండాలి ముందు. మనం ఎవరైతే కట్టుకుని ఉన్నామో, మనం ఎవరైతే వివాహం చేసుకుని ఉన్నామో, మనం ఎవరైతే మనకు మన సగభాగమని ఫీల్ అవుతూ ఉన్నామో అలాంటి వారికి మనం ఏం చేయాలో తెలుసా? మనం అట లోబడి ఉంటప్పుడు అట మన జీవితంలో ఆ తనకు తానే అలంకరణ చేసుకున్నట దేవుని దగ్గరికి తేటగా కనిపిస్తాడు.
తమకు తాము అలంకరించుకుంటారు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడే నిజమైనటువంటి అక్షయ అలంకారము మనిషి జీవితంలో వస్తుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ప్రభు చెప్తా ఉన్నాడు, నీ కట్టుతో పని లేదు, నీ బొట్టుతో పని లేదు, అక్షయ అలంకారం ఏంటో తెలుసా? నీ స్వపురుషుడికి నువ్వు లోబడి ఉండాలి. నీ స్వపురుషుడు నువ్వు లోబడి ఉండి హిమము కంటే తెల్లగా నీ హృదయాన్ని, నీ బట్టలను గొర్రె పిల్ల రక్తం అనే క్రీస్తు అనే రక్తంలో ఎప్పుడైతే మనం కడుక్కొని ఉంటామో అప్పుడట ప్రభు మనల్ని ఒక ఆధ్యాత్మిక స్థితిలోకి తీసుకుని వెళ్ళి ఆశీర్వాదాలు వెల్లువ, ఆశీర్వాదాలు తొలకరి వాన కురిసిన రీతిగా మన జీవితాల్లో ఆశీర్వాదాలు కురిపించబోతున్నాడు. కనుక కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.